అధికార పార్టీ సనాతన ధర్మంపై గొప్ప గొప్పగా లెక్చర్లు ఇస్తుంది. గొప్పగా మాకు మించిన వాళ్ళు లేరు సనాతన ధర్మం పాటించే వాళ్ళు అని చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటి? హిందువులు పవిత్రంగా పూజించే గోమాతను నిర్దాక్షిణ్యంగా వధిస్తున్నారట. ఇప్పుడు రాష్ట్రంలోని సోషల్ మీడియాలో ఈ గోవులను నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు అని వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. గోమాంసం గోడౌన్ టీడీపీ నేతగా గుర్తింపు. బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజీలో భారీగా పట్టుబడిన కౌమీట్. గోమాంసం గుట్టు రట్టు చేసిన DRI అధికారులు. 1.89 లక్షల కేజీల గోమాంసం స్వాధీనం. పోలీసుల తీరుపై స్థానికంగా విమర్శలు. భారీగా గోమాంసం పట్టుబడటంపై మండిపడుతున్న ధార్మిక సంఘాలు. ఇది పరిస్థితి. చూశారుగా, బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్లో భారీగా గోమాంసం పట్టుబడిందట. నిర్దాక్షిణ్యంగా గోవులను చంపేస్తున్నారు అని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సనాతన ధర్మానికి మేము ప్రతినిధులు అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు దీనిపై ఇప్పుడు సమాధానం చెప్పాలి. పిఠాపురం దగ్గర నుండి విశాఖపట్నం వరకు కూడా గోమాంసం విపరీతంగా అమ్ముతున్నారు అని గత వారం రోజులుగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఒక్క మాట కూడా దీనిపై మాట్లాడకపోవటం చాలా చాలా దారుణమైన విషయం. హిందువుల పవిత్రమైన గోవును నిర్దాక్షిణంగా వాళ్ళు హింసకు గురి చేస్తూ నిర్దాక్షిణంగా చంపేస్తున్నారంటే ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకొకటి లేదని మనం చెప్పుకోవాలి. మీ ప్రభుత్వంలో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? సనాతన ధర్మాన్ని కాపాడే ధార్మికులు కదా మీరు. మీ ప్రభుత్వంలో ఇటువంటివి జరుగుతుంటే మీరు చూస్తూ ఎందుకున్నారు? సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఇంకా మీ కంటికి కనబడలేదా? లేకపోతే మీరు చూడలేదా? చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా పూర్తిగా ఫెయిల్ అయ్యారనే చెప్పుకోవాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి.
దాడులు జరుగుతున్నాయి. మనుషులపైనే కాదు దాడులు, ఇప్పుడు గోవులపై కూడా దాడులు జరుగుతున్నాయి అని కల్లారా చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు దీనిపై సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో గోవులకు నేను రక్షణ కల్పిస్తాను, హాస్టళ్ళు కూడా కట్టిస్తాను అని ఆయన అన్నారు. మనుషులకే దిక్కు లేదు, ఇక పశువులకు కూడా ఈయన హాస్టల్ కట్టిస్తాడా అని గత కొద్ది రోజులు సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ చేశారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా గోవులకు రక్షణ కావాలి అని అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో గోవులపై జరుగుతున్న దాడులు, గోవుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేయటం, చిన్న గదిలో గోవుల్ని కట్టేశారని నిన్నేదో వాళ్ళ వీడియో కూడా బయటపడటం జరిగింది. 9 గోవుల్ని ఒకే చోట చిన్న స్థలంలో కట్టేశారట. దానిపై పోలీసులకు ఎవరో కంప్లైంట్ ఇచ్చి ఆ గోవుల్ని విడిపించటం, వాళ్ళపైన కంప్లైంట్ రేజ్ చేయటం కూడా జరిగిందట. ఈ విధంగా రాష్ట్రంలో గోవులకు రక్షణ లేకుండా పోయింది. గోమాంసం విపరీతంగా కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టి అమ్ముతున్నారు అంటే రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో మీరందరూ కూడా ఊహించుకోవచ్చు.